Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నోషనల్ ఇంక్రిమెంటు మంజూరు మీద సుప్రీంకోర్టు ఇచ్చిన ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి తీర్పుని మనం ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పుకున్నాం. ఏంటంటే ఈ తీర్పు అమలు డిఓపిటి ఫైనల్ ఆర్డర్స్ ఇచ్చేదాకా మనం ఎదురు చూడాల్సి ఉంది అని చెప్పుకున్నాం. ఇప్పటికీ చాలామంది నోషనల్ ఇంక్రిమెంట్ అన్న విషయం అర్థం కాక ఉన్న వాళ్ళకి చెప్తున్నా మళ్ళీ ఇంకోసారి, ఎందుకంటే మళ్ళీ ఆ వీడియో చెక్ చేసుకో అని చెప్పటం కంటే, ఎవరైతే మూడు వందల అరవై ఐదు రోజులు డ్యూటీ చేసి నెక్స్ట్ మంత్ ఇంక్రిమెంట్ డ్యూ ఉన్న వాళ్ళకి, ఉదాహరణకి డిసెంబర్ ముప్పై ఒకటి ఒక ఆయన రిటైర్ అవుతున్నాడు అనుకుందాం. ఆయన డిసెంబర్ ముప్పై ఒకటికి మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేశాడు. జనవరి ఒకటి ఆయనకి ఇంక్రిమెంట్ ఉంది అనుకుందాం. ఆయన డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు రిటైర్ అయిపోయారు. ఆయనకి నెక్స్ట్ అరే ఒక్క రోజుల్లో ఉంటే నాకు ఇంక్రిమెంట్ వచ్చేది కదా అనుకున్న వాళ్ళు కోర్టులో కేసు వేశారు. వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇవ్వండి అని చెబుతూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అయితే దానికి కొన్ని కండిషన్లు పెట్టింది. అది నోషనల్ ఇంక్రిమెంట్ అంటారు దాన్ని. దీని మీద రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళలోని ఉద్యోగులు, కొంతమంది ఇండివిజువల్స్ కూడా కోర్టులు వేసి కేసులు వేసినాయి. కోర్టులు కేసు వేసిన తర్వాత పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు తాత్కాలికమైన తీర్పు చెబుతూ నా తీర్పు ఫైనల్ జడ్జిమెంట్కి లోబడి ఉంటుంది అని చెబుతూ కొన్ని కండిషన్లతో ఈ నోషనల్ ఇంక్రిమెంట్ ఏదైతే ఉందో అది ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తింపజేయండి. మీరు pensionary benefits, D C R G, leave encashment లాంటి పెన్షనరీ బెనిఫిట్స్ ఏవి కూడా దీని మీద ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం పెన్షన్ వరకు మాత్రమే దీన్ని అమలు చేయండి. పాత అరియర్స్ ఏమి ఇవ్వద్దు. ఒకటి ఐదు ఇరవై మూడు నుంచి మాత్రం పే చేయండి అని చెబుతూ కొన్ని కండిషన్లు పెట్టింది. దాని తర్వాత Department of Personnel and Training వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక రివ్యూ పిటిషన్ వేశారు. Review petition number three six four one eight oblique two thousand twenty four వేశారు. ఆ రివ్యూ పిటిషన్లో డిఓపిటి ఏం చెప్పింది అని అంటే, ఒక ఉద్యోగి రిటైర్ అయిపోతే, సపోజ్ ఉదాహరణకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు రిటైర్ అయ్యాడు, లేదు జనవరి ఒకటో ముప్పై ఒకటో తారీఖు రిటైర్ అయ్యాడు. రిటైర్ అయిపోయిన తర్వాత అతనికి ఆ పోస్ట్ లేదు, మేము ఇంక్రిమెంట్ మంజూరు చేసేది పోస్ట్కి, ఫలానా వ్యక్తికని కాదు. ఆ పోస్టే లేనప్పుడు ఇంక్రిమెంట్ ఎట్లా చేస్తాము? పైగా F R seventeen, F R twenty four, F R nine ఇలాంటి కొన్ని ఫండమెంటల్ సప్లిమెంటరీ రూల్స్లోని కొన్ని అంశాలు పరిగణనలోకి, రూల్స్ పరిగణనలోకి తీసుకుంటే ఆ పరిగణనలో వాళ్ళకి ఉద్యోగి డ్యూటీలో ఉన్న రోజు ఆ డ్యూటీని బట్టి అతనికి ఇంక్రిమెంట్ మంజూరు చేస్తాం. ఇంక్రిమెంట్ ఉద్యోగి లీవ్లో ఉంటే లీవ్ అయిపోయిన తర్వాతనే మంజూరు చేస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఉద్యోగి అసలు ఉద్యోగంలోనే లేడు, ఎలా మంజూరు చేయాలి అని కొన్ని పాయింట్లు రెఫర్ చేస్తూ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి మీ తీర్పుని రివ్యూ చేయండి అని సుప్రీంకోర్టును కోరింది. అయితే సుప్రీంకోర్టు ఈ రివ్యూ పిటిషన్ని డిస్మిస్ చేసింది. ఏ కారణాల మీద డిస్మిస్ చేసింది అని అంటే, మీరు నాలుగు వందల అరవై ఎనిమిది రోజులు డిలేగా పిటిషన్ ఫైల్ చేశారు, డిలే కండోనేషన్ లెటర్ పెట్టలేదు, ఒరిజినల్ పిటిషన్లో ఎవరైతే రెస్పాండెంట్గా ఉన్నారో ఆయన సంతకం పెట్టకుండా వేరే వాళ్ళు సంతకం పెట్టారు, ఇలాంటి టెక్నికల్ అంశాలు చాలా లోపాలు ఉన్నాయి మీరు ఫైల్ చేసిన రివ్యూ పిటిషన్లో. ఆ రివ్యూ పిటిషను ఇన్ని లోపాలతో మేము యాక్సెప్ట్ చేయలేము, కాబట్టి ఈ రివ్యూ పిటిషన్ని కొట్టేస్తున్నామని చెప్పింది. నిజానికి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మీరు ఒక రివ్యూ పిటిషన్ ఫైల్ చేయండి, ఫైల్ చేసిన తర్వాత ఆ రివ్యూ పిటిషన్లో కొన్ని అంశాలు మీరు చెప్పిన రూల్స్ అనేవి ఉన్నాయా లేదా అనేది నేను పరిశీలించి తీర్పు చెప్తాను అని చెప్పింది. కానీ రివ్యూ పిటిషనే కొట్టేసింది కాబట్టి ఈలోగా depart department of personnel and training వాళ్ళు సుప్రీంకోర్టు యొక్క తాత్కాలిక ఉత్తర్వులని దృష్టిలో పెట్టుకుని ఒక ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆర్డరు ఇప్పుడు ఏం జరుగుతుంది? ఫైనల్ జడ్జిమెంట్ రివ్యూ పిటిషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ డిఓపిటి వాళ్ళు ఏదన్నా ఫ్రెష్ రివ్యూ పిటిషన్ వేస్తారా, మొత్తం అన్ని లోపాలన్నీ సవరించుకుంటూ, లేదా సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయమని ఉత్తర్వులు ఇస్తారా అని చెప్పి ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. డిఓపిటి ఆర్డర్ మన వాళ్ళకి చాలామందికి అనుమానం ఏంటంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇంకేంటి సార్ అనుకుంటారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వని ఎవరివ్వని కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్స్ ఇస్తే తప్ప మిగతావి ఇంప్లిమెంట్ కావు. తీర్పుని అమలు చేయాల్సి ఉంటుంది. లేదు తీర్పు మీద రివ్యూకి వెళ్తారా అపీల్కి వెళ్తారా అన్న అంశాలు కూడా ఆధారపడి ఉంటాయి. అయితే ఇప్పుడు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున department of personnel and training వాళ్ళు లెటర్ నెంబర్ పంతొమ్మిది ఆబ్లిక్ నూట పదహారు oblique two thousand twenty four personnel Pay P T dated ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఒక క్లారిఫికేటరీ ఉత్తర్వులు ఇచ్చారు నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు గురించి. దీంట్లో చాలా క్లారిటీగా అనేక అంశాలు చెప్పారు. ఏంటనంటే ఈ ఉత్తర్వులని ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయాల్సి ఉంటుంది. ఎవరైతే కోర్టులో కేసు ఫైల్ చేసి గెలిచారో వాళ్ళందరికీ ఈ తీర్పు వర్తిస్తుంది. అయితే వాళ్ళకి ఒక కోర్టులో గెలిచిన తర్వాత ఎవరైనా అపీల్కి వెళ్ళుంటే, అపీల్కి డిపార్ట్మెంట్ వెళ్ళినా, తీర్పు అమలు చేయలేదని అప్లికెంట్ ఉద్యోగి వెళ్ళినా, పెన్షనర్ వెళ్ళినా కూడా వాళ్ళు అపీలు కేసు ఫైనలైజ్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సిందే. అలాగే ఏ ఏ తీర్పులలో నేను క్యాట్కి వెళ్ళాను అనుకోండి, ఎగ్జాంపుల్కి నేను క్యాట్కి వెళ్ళిన తర్వాత క్యాట్లో నాకు మొత్తం అరియర్స్ పే చేయమని ఇచ్చింది అనుకోండి, ఆ తీర్పు అమలు చేయాలి తప్ప సుప్రీంకోర్టు తీర్పుతో ఆ కేసుకు సంబంధం లేదు. సుప్రీంకోర్టులో ఎవరైతే కేసు ఫైల్ చేశారో వాళ్ళకి సుప్రీంకోర్టు తీర్పు వర్తిస్తుంది. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడులో తాత్కాలిక తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చేయటానికి ముందే ఎవరైనా సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ పిటిషను, ఇంటర్వెన్షన్ పిటిషను ఇటువంటివి వేసి ఉంటే, ఆ కోర్టులో నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకోండి అని పిటిషన్ వేసి ఉంటే, ఆ కేసులో ఆర్గ్యుమెంట్స్ కానీ హియరింగ్ కానీ జరగకపోయినా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడు కంటే ఆ ఇంటర్వెన్షన్ పిటిషన్, ఇంప్లీడ్ పిటిషను ఇవి వేసి ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ తీర్పు వర్తిస్తుంది. ఒకవేళ అపీల్ పెండింగ్లో ఉంటే ఏదైనా కోర్టులో మీరు కేసు వేశారు, డిపార్ట్మెంట్ అపీల్కి వెళ్ళింది, లేదు మీరే అపీల్కి వెళ్ళారు ఇంప్లిమెంట్ కాలేదని, ఆ అపీల్ మీద జడ్జిమెంట్ వచ్చేదాకా ఆ కోర్టు ఇచ్చే జడ్జిమెంటే ఫైనలైజ్ అవుతుంది తప్ప సుప్రీంకోర్టు తీర్పు ఈ కేసులకి ఏదైతే కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయో, అపీళ్ళు పెండింగ్ ఉన్నాయో వాళ్ళకు వర్తించదు. అయితే సుప్రీంకోర్టులో ఇంప్లి ఇంప్లీడ్ పిటిషను, ఇంటర్వెన్షన్ పిటిషను పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడు కంటే ముందే వేసిన వాళ్ళకి ఈ తీర్పు వర్తిస్తుంది అని చెప్పింది. అలాగే వీళ్ళకి ఒక ఇంక్రిమెంట్ ఇవ్వాలి, పెన్షనరీ బెనిఫిట్స్ ఏమీ ఇవ్వక్కర్లేదు, ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తించాలి. అప్లికేషన్లు ఏదన్నా కోర్టులో పెండింగ్ ఉన్న వాళ్ళకి ఆయా కోర్టులలో ఆయా కోర్టులు ఇచ్చిన తీర్పులు వర్తింపజేయాలి తప్ప సుప్రీంకోర్టు తీర్పు కాదు. అలాగే ఈ కేసులో ఇదివరకే ఏదన్నా మీరు అరియర్స్ పే చేసి ఉంటే, సపోజ్ ఉదాహరణకి పోస్టల్ డిపార్ట్మెంట్లో, రైల్వే డిపార్ట్మెంట్లో కొంతమందికి విత్ పెన్షనరీ బెనిఫిట్స్ అందరికీ పే చేసి ఉన్నాయి. ఆ పే చేసి ఉన్న అరియర్స్ ఏమన్నా ఉంటే అవి రికవరీ చేయటానికి వీలు లేదు.
కాబట్టి ఒక పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడు కంటే సుప్రీంకోర్టులో ఎవరైతే ఇంప్లీడ్ పిటిషన్స్, ఇంటర్వెన్షన్ పిటిషన్స్ లాంటి అనేక రకాలైన కేసులు వేశారో ఆ కేసులన్నీ సుప్రీంకోర్టులో డిస్పోజ్ అయినట్టుగా భావిస్తారు. ఎందుకనంటే వాళ్ళందరికీ ఒక ఇంక్రిమెంట్ ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవ్వమని సుప్రీంకోర్టు తీర్పులో ఉంది కాబట్టి. ఇప్పుడు డిఓపిటి వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మనకు ఫైనల్గా ఇందులో మూడు అంశాలు చెప్పుకోవాలి. ఒకటి, పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడు నాటికి సుప్రీంకోర్టులో కేసులు వేసిన వాళ్ళందరికీ ఈ తీర్పు వర్తిస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడు తర్వాత కేసులు వేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో కేసులు, ఆ కేసులో ఆయా తీర్పులు ఏవైతే వస్తాయో వాళ్ళకి ఆ తీర్పు మాత్రమే అమలవుతుంది తప్ప ఇప్పుడు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు వర్తించదు. ఇప్పుడు డౌట్ ఏమొస్తుందంటే అసలు ఏం మేమేం కోర్టుకు వెళ్ళలేదు సార్ అని అంటే వాళ్ళకి అప్లికేషన్ రిప్రజెంటేషన్ పెట్టుకోవాలి. రిప్రజెంటేషన్ వాళ్ళు రిజెక్ట్ చేస్తారా పాస్ చేస్తారా చూడాలి. ఒకవేళ డిపార్ట్మెంటు నీ పేరు కోర్టు కేసులో లేదు కదబ్బా అని అంటే మనం మళ్ళీ క్యాట్కో ఎవరికో వెయ్యాలి. ఇంకొక మూడో తరహా కేటగిరీ ఉంది. ఏంటంటే క్యాట్ క్యాట్లోనో హైకోర్టులోనో కేసు వేసాం, గెలిచాం, కానీ ఇంప్లిమెంట్ చేయాల. వాళ్ళకి ఆ తీర్పులో ఏమైతే ఉందో ఆ తీర్పు కంపల్సరీగా అపీల్కి వెళ్లకుండా అపీ అమలు చేయాల్సి ఉంటుంది. అపీల్కి వెళ్ళిన కేసుల్లో మాత్రం అపీల్ మీద తీర్పు వచ్చేదాకా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి తీర్పులు రాకుండా కోర్టుకు వెళ్లకుండా ఉన్న వాళ్ళు రిప్రజెంటేషన్ పెట్టుకోవాలి. రిప్రజెంటేషన్ ఆయా డిపార్ట్మెంట్లు రిజెక్ట్ చేస్తే అప్పుడు మళ్ళీ మనం క్యాట్కి వెళ్ళే ప్రక్రియ చేయాలి. ఇక బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ సర్కిల్ ఒక ఆర్డర్ ఇచ్చింది ఇటీవల ఒక నెల రోజుల క్రితమో ఇరవై రోజుల క్రితమో. ఏమని, అందులో ఎవరికైతే మూడు వందల అరవై ఐదు రోజుల సర్వీస్ పూర్తి చేసి ఆ సర్వీసులో ఎటువంటి ప్రాబ్లము లేకుండా అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ప్రిన్సిపల్ సిసిఏ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ ఇచ్చింది. అయితే తమిళనాడు సర్కిల్ విఆర్ఎస్ వాళ్లకు వర్తించదు అన్నట్లుగా ఇచ్చింది. దాని మీద యూనియన్లు డిఓటీ సెక్రటరీని కలిసి రిప్రజెంట్ చేసి మేము ఆ రకంగా ఏం క్లారిఫికేషన్ ఇవ్వలేదే, మీరు అట్లా ఎందుకు చెప్పారు అని చెప్పి వాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో విఆర్ఎస్ వాళ్ళైనా, సూపర్ యాన్యుయేషన్లో ఉన్న వాళ్ళైనా, ఏ ఇతర డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైనా ఏ కోర్టుకి వెళ్లకుండా ఉన్నట్లయితే మీరు ఒక రిప్రజెంటేషన్ నాకు నోషనల్ ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయండి, అని చెబుతూ రిప్రజెంటేషన్ పెట్టుకోవాలి. రిప్రజెంటేషన్ మీ మీ డిపార్ట్మెంట్లు నైంటీ పర్సెంట్ సుప్రీంకోర్టు తీర్పు కాబట్టి అమలు చేస్తాయి. ఒకవేళ ఎవరన్నా అమలు చేయకపోతే క్యాట్కెళ్ళి సుప్రీంకోర్టు తీర్పుని రెఫర్ చేసి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు డిఓపిటి ఆర్డర్ ఈ case once for all settle అయినట్టు లెక్క. ఎందుకనంటే డిఓపిటి వాళ్ళ ఇచ్చిన ఆర్డర్లు సాధారణంగా కేంద్ర ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్లకి, అటాన్ అటానమస్ బాడీస్కి, కేంద్ర ప్రభుత్వ రూల్స్ పాటించే స్టేట్ గవర్నమెంట్లకి వర్తిస్తాయి. కొన్ని చోట్ల ఆల్రెడీ నోషనల్ ఇంక్రిమెంట్ గ్రాంట్ చేసే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి డిఓపిటి ఇచ్చే ఉత్తర్వులని రెఫర్ చేస్తూ ఎవరైతే కోర్టుకు వెళ్లకుండా ఉన్నారో, ఇంక్రిమెంట్ డ్యూ ఉందో వాళ్ళకి రిటైర్ అయిన నెక్స్ట్ డే వాళ్ళందరూ నోషనల్ ఇంక్రిమెంట్కి అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. ధన్యవాదాలు.